ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. జాగృతి వంశపారంపర్యంగా వచ్చే నగలను గీతకు అలంకరించి ఇంటి బాధ్యతలను కూడా అప్పచెప్తుంది. ఇక నా తర్వాత ఇంటిని చూసుకోవాల్సింది నువ్వే గీత అని చెప్తూ ఉంటుంది. జాగృతి వాళ్ళ అత్తయ్య తనని అడుగుతూ ఉంటుంది, వంశపారంపర్యంగా వచ్చే నగలన్నీ గీతకు అలంకరించావు సరే, నేను నీకోసం ప్రత్యేకంగా చేయించిన గాజులు ఏమయ్యాయి, కనిపించడం లేదే, అవి కూడా తెచ్చి గీత చేతికి వెయ్యి అని అంటుంది. ఆ మాటకి జాగృతి కంగారు పడిపోతూ, ఆ గాజులు ఎక్కడో పెట్టానత్తయ్య, వెతికే టైం లేక ఈ నగలు తీసుకొచ్చాను, తర్వాత ఎక్కడున్నాయో చూసి గీతకు వేస్తానులే అత్తయ్య అని చెప్తుంది. కంగారుగా ఉన్న జాగృతిని మహారథి ఇలా అడుగుతూ ఉంటాడు, అసలు ఆ గాజుల్ని గుర్తు చేసే పరిస్థితి తెచ్చింది నువ్వే, ఇప్పుడు అంత అర్జెంటుగా ఆ 7 వారాల నగలను గీత మెడలో వేయడం అవసరమా? ఇప్పుడు ఆ గాజుల గురించి మాట్లాడాలి అంటే గతం తాలూకు జ్ఞాపకాల గురించి చెప్పాల్సి ఉంటుంది, జరిగిపోయిన విషయాలు చెప్పాలి, ఏ పరిస్థితుల్లో గాజులను వదులుకోవాల్సి వచ్చిందో కూడా చెప్పాలి, మరి అంత ధైర్యంగా నువ్వు మా అమ్మకి చెప్పగలవా అని అడుగుతాడు. ఇక జాగృతి భయపడిపోతూ, నా ప్రాణాలనైనా వదులుకోవడానికి సిద్ధపడతాను, కానీ గాజుల గురించి గతాన్ని గురించి అత్తయ్య గారికి తెలియనివ్వను, నేను ఎంతగా నష్టపోయానో నాకే తెలుసు అని బాధపడుతూ ఉంటుంది. ఇక మహారథి అయితే, సరే ఒక పని చెయ్యి, గాజులు పోయాయి అని చెప్పు, ఏ సమస్య ఉండదు అని సలహా ఇస్తాడు. ఇక జాగృతి కూడా సరే అలాగే చెప్తానని అంటుంది. గీత అద్దం ముందు కూర్చుని బాధపడుతూ ఇలా అనుకుంటూ ఉంటుంది, ఈ ఇంటి నుంచి అఖిల్ జీవితంలో నుంచి వెళ్ళిపోవాలి అనుకున్నాను, కానీ ఆ భగవంతుడు నన్ను ఈ ఇంట్లో శాశ్వతంగా ఉండేలా చేశాడు. ఎందుకు ఇలా జరిగిందో నాకు అర్థం కావడం లేదు. నిజం చెప్పాల్సిన అఖిల్ నిజం చెప్పకుండా నా మెడలో తాళి ఎందుకు కట్టాడో నాకిప్పటికీ అర్థం కావడం లేదని అనుకుంటూ ఉంటుంది. అంతలో అఖిల్ లోపలికొస్తాడు. అఖిల్ని చూడగానే గీత మళ్ళీ తాళి ఎందుకు కట్టావు అని అడుగుతుంది. నిజం చెప్పకుండా నా జీవితంతో ఎందుకు ఆడుకుంటున్నావు? నా ఇష్టాయిష్టాలతో పని లేకుండా తాళి కట్టే అధికారం నీకెవరిచ్చారు? చివరి నిమిషం వరకు నిజం చెప్పకుండా ఎందుకు దాచావు అని అడుగుతుంది. ఇక అఖిల్ కూడా, మరి నేను చెప్పలేకపోతే పోయాను, నువ్వెందుకు చెప్పలేదు అని అడుగుతాడు. నేను పరిస్థితుల ప్రభావాన్ని బట్టి అత్తయ్య గారి ప్రేమ ముందు నేను ఓడిపోయాను, చెప్పలేకపోయాను అని అంటుంది. ఇక అఖిల్ కూడా, నేను కూడా అలాంటి పరిస్థితుల్లోనే నిజాన్ని చెప్పలేకపోయాను. ఒక్కటి మాత్రం చెప్తున్నాను గీత, నా కారణంగా నువ్వు బాధపడుతున్నావు, నీ కన్నీళ్లకు నేనే కారణమయ్యాను, కానీ నీ కన్నీళ్లు తుడవడానికి, నువ్వు సంతోషంగా ఉండడానికి కూడా నేనే కారణమవుతాను అని తన కర్చీఫ్ ని గీత చేతికిచ్చి కన్నీళ్లు తుడుచుకోమని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. మదన్ ఫోన్ మాట్లాడుతూ ఉంటాడు. మయూక తనకెదురుగా నిలబడుకుంటుంది. ఇక మదన్ అయితే మయూకని తప్పించుకుని వెళ్ళబోతూ ఉంటే మయూక చెయ్యి అడ్డుపెట్టి ఆపుతుంది. ఇక మదన్ ఫోన్ కట్ చేసి, ఏంటి నన్ను ప్రశాంతంగా ఫోన్లో కూడా మాట్లాడుకోనివ్వవా అని అడుగుతాడు. ఈ ఇంట్లో ఇంత జరుగుతూ ఉంటే, అందరూ నన్ను ఇలా అవమానంగా మాట్లాడుతూ ఉంటే ఏమీ పట్టనట్టు అలా ఉంటారేంటి? నీ భార్యని ఇంట్లో వాళ్ళందరూ అవమానిస్తూ ఉంటే చూసి చూడనట్లు ఉంటావేంటి?
అసలు ఈ ఇంటికి కోడలుగా ముందుగా వచ్చింది నేను. ఏ రోజైనా మీ అమ్మగారు నన్ను ప్రేమగా పిలిచి ఒక గోల్డ్ చైన్ అయినా ఇచ్చారా? ఈ వాళ్ళేమో గీతకి అన్ని నగలు తన మెడలో వేసి మురిసిపోతూ ఉంది. ఆవిడికి వయసు పెరిగిందే కాని బుద్ధి జ్ఞానం పెరగలేదు. నేను మోసం చేశాను మోసం చేశాను అంటుందే కాని ఇప్పుడు గీత చేసింది ఏంటి? తను చేసింది కూడా మోసమే కదా. మరి ఆ గీతని తన కోడలుగా చెప్పుకుంటూ అన్ని నగలు తన మెడలో వేసి మురిసిపోతుంది. అలా చేయడానికి ఆవిడికి కొంచెం కూడా సిగ్గుగా అనిపించడం లేదా అని అంటుంది. ఇక మదన్ కోపంగా తనని కొట్టడానికి చెయ్యెత్తుతాడు. ఇదంతా పక్కనే ఉండి చూస్తున్న సుచిత్ర తన భర్త ఇలా అనుకుంటూ ఉంటారు. ఈ మయూకకి ఏం పనిలేదు, ఎప్పుడూ గీత గురించి ఎవరో ఒకరి గురించి మాట్లాడి అందరి దగ్గర తిట్లు తినడమే పని. ఇప్పుడు ఏకంగా మదన్ దగ్గరే వాళ్ళ అమ్మగారి గురించి మాట్లాడుతుంది. దాని రియాక్షన్ కొద్దిసేపట్లో మయూక చెంప మీద కనిపిస్తుంది చూడు అని అనుకుంటూ చూస్తూ ఉంటారు. ఇక చెయ్యి ఎత్తిన మదన్ కొట్టబోతూ, చి, నిన్ను తాకడం కూడా పాపమే, అయినా నీకు గీతకి పోలికెక్కడ, నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది. నువ్వు ఆస్తి కోసమే నన్ను ప్రేమించి మోసం చేసి ఇంటికొచ్చావు. కానీ గీత అలా కాదు. ఇంటి కోసం, మీ నాన్న కోసం, కుటుంబం కోసం వచ్చింది. మా ఇంటి కోసం ఎంతో చేసింది. అలాంటిది గీతతో పోల్చుకుంటావేంటి? నువ్వు ఈ జన్మలో మారవా? నిన్ను కూడా మా అమ్మ మెచ్చుకోవాలన్నా, ఇంట్లో వాళ్ళందరూ కోడలుగా గుర్తించాలన్నా గీతని చూసి నేర్చుకో. అప్పుడు అందరూ నిన్ను కూడా అలాగే గౌరవిస్తారు. మా అమ్మ కూడా నిన్ను గుర్తిస్తుంది అని చెప్పి కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గీత జానకిని కలిసి జరిగిన విషయం అంతా చెప్తుంది. అఖిల్ తన మెడలో తాళి కట్టిన విషయాన్ని కూడా చెప్తుంది. చివరి వరకు ఏదో ఒకటి చేస్తానని చెప్పి చివరి నిమిషంలో తాళి కట్టాడు అని చెప్తుంది. ఇక జానకి ఇలా అంటూ ఉంటుంది, ఈ పెళ్లిని తప్పించుకోవడం అఖిల్కి పెద్ద పనేం కాదు. అఖిల్ తలుచుకుంటే ఈ పెళ్లిని ఆపేసి ఉండేవాడు. కానీ అలా చెయ్యకుండా చివరి నిమిషం వరకు కామ్గా ఉండి తర్వాత నీ మెడలో తాళి కట్టాడు అంటే ఏదో ఉంది. తన మనసులో ఉన్న ఉద్దేశం ఏంటో ముందు తెలుసుకో. నువ్వంటే ఇష్టం లేకపోయినా లేక నీ మీద ద్వేషం ఉన్నా కూడా అఖిల్ ఖచ్చితంగా ఈ పెళ్లిని ఆపేసి ఉండేవాడు. కానీ అలా చేయలేదు. అఖిల్ నీ మెడలో తాళి కట్టాడు అంటే అఖిల్ ఖచ్చితంగా నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆ విషయాన్ని ముందే చెప్తే నువ్వు ఒప్పుకోకపోతే నిన్ను వదులుకోవాల్సి వస్తుందని భయపడి నిన్ను వదులుకోవడం ఇష్టం లేక అలా చేసుంటాడేమో అని నాకు అనిపిస్తుంది. నువ్వు ముందు అఖిల్ మనసులో ఏముందో తెలుసుకో అని జానకి చెప్తుంది. సరే గీత, నేను వెళ్ళొస్తాను అని జానకి అనడంతో ఇక గీత అయితే అర్జెంటుగా మాట్లాడాలని ఫోన్ చేసి ఏమీ చెప్పకుండా వెళ్ళిపోతున్నారేంటత్తయ్య అని అడుగుతుంది. నువ్వే బాధలో ఉన్నావు, ఇప్పుడు నీకు ఈ విషయాన్ని చెప్పడం ఎందుకని వెళ్ళిపోతున్నాను అని జానకి అంటుంది. ఇక గీత పర్వాలేదు చెప్పత్తయ్య అనడంతో ఇక జానకి తన ఫోన్లో నుంచి ఒక ఆవిడ ఫోటో చూపించి, ఈవిడే మన కేసుకి సాక్షి, నాకు బిడ్డ ఉన్నాడు అనడానికి ఈవిడే సాక్షి, ఈవిడ నాకు నమ్మకంగా నా దగ్గరే ఉండేది. నేను ప్రెగ్నెంట్ గా ఉన్నప్పటి నుంచి బిడ్డని కని అంతవరకు, ఆ బిడ్డ మాయమయ్యే అంతవరకు ఈవిడ నాతోనే ఉంది. ఈవిడ ఎక్కడ ఉందో ఎతికి పట్టుకుంటే మన కేసుకి ముఖ్యమైన సాక్షి ఈవిడే గీత అని చెప్తుంది. ఇక గీత అయితే సరే అత్తయ్య, ఈవిడ ఎక్కడున్నా వెతికి పట్టుకుంటామని చెప్తుంది. గీత అఖిల్ గురించి ఆలోచిస్తూ ఉంటే అఖిల్ గీత దగ్గరకు వచ్చి, ఏంటి గీత ఒక్కదానివే ఇక్కడ నిలబడి ఆలోచిస్తున్నావేంటి అని అడుగుతాడు. అఖిల్ మనసులో ఇలా అనుకుంటాడు, గీత నా గురించి ఆలోచిస్తుంది అంటే నన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తుందా అని అనుకుంటూ ఉండంగానే గీత మళ్ళీ నా మెడలో తాళి ఎందుకు కట్టావు అని అడుగుతుంది. అసలు నీ మనసులో ఏముందో చెప్పు అఖిల్, ఎందుకు నా మెడలో తాళి కట్టావు? ఇంకేదైనా ఉద్దేశం ఉందా? అసలు నీ గురించి ఏమనుకుంటున్నావు? నా గురించి ఏమనుకుంటున్నావు? అసలు నీ మనసులో ఏముందో చెప్పు అఖిల్, నాకిప్పుడే తెలియాలి అని ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తూ అడుగుతూ ఉంటుంది. ఇక అఖిల్ అయితే గీత వైపు చూస్తూ, నీ మీద నాకు చెప్పలేనంత ప్రేమ ఉంది అని అంటూ తన దగ్గరగా వచ్చి తనని హగ్ చేసుకుంటాడు. అనుకోకుండా జరిగిన ఈ సంఘటనకి గీత ఆశ్చర్యపోతూ అలాగే చూస్తూ ఉండిపోతుంది.